మగవారు టైట్గా ఉండే జీన్ ప్యాంట్స్ని ఎక్కువగా ఉపయోగించడం వల్ల గాలి రాకపోకలు బాగా తగ్గిపోతుంటాయి కింద వృషణాల భాగానికి. వృషణాల దగ్గర టెంపరేచర్ ఎక్కువైపోతూ ఉంటుంది. టెంపరేచర్ ఎక్కువైతే సహజంగా వృషణాలకు ఉండే గుణం ఏంటి? స్కిన్కి అంటుకోకుండా కిందకి వేలాడాలి. మనం టైట్గా ఉండే జీన్స్ వేసి గాలాడకుండా చేయటం, టైట్గా ఉండే అండర్వేర్ ద్వారా వాటిని ఖర్చు పెట్టేటట్టు ఉంచుతున్నాం. అందుకని టెంపరేచర్ 1 డిగ్రీ వేరియేషన్ వస్తే వీరికణాల ఉత్పత్తి, వీరికణాల క్వాలిటీ మీద కూడా చెడ్డ ప్రభావం పడే అవకాశం ఉంటుందని సైంటిఫిక్గా ఉంది. అందుకనే మగవారికి వృషణాలు చల్లగా వాతావరణం ఉన్నప్పుడు టెంపరేచర్ అడ్జస్ట్మెంట్ కోసం వృషణాలు స్కిన్కి వెళ్ళి అంటుకుపోతాయి, టెస్టికల్స్ వేలాడకుండా ముడుచుకుపోయి ఉంటాయి చిన్నగా. అదే వేసవకాలం వేడిగా ఉన్నప్పుడు చూడండి, స్కిన్కి అంటుకోవు, కింద వేలాడుతూ ఉంటాయి లూజ్గా. కారణం ఏమిటంటే వేడి లేకుండా కిందకొస్తే టెంపరేచర్ తగ్గిపోతుంది అనమాట. ఈ అడ్జస్ట్మెంట్ డిస్టర్బ్ అయిపోతుంది టైట్గా ఉండే జీన్స్ ఇలాంటివి వేయటం వల్ల. అందుకని ఈ మధ్య చాలామందికి వీర్యకణాల క్వాలిటీ, క్వాంటిటీ ఇలాంటి వాటిలో డిస్టర్బ్ అవటానికి కూడా ఇలాంటివి ఎక్కువ కారణాలు. ఎప్పుడన్నా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇట్లాంటప్పుడు సాధ్యమైనంత వరకు అట్లా వాడుకున్నా నిత్యం ఇలాంటి నష్టం జరగకుండా కొంచెం దుస్తులు కొంచెం ఫ్రీగా గాలిడేటట్టు ఆ భాగాలకు ఉంటే ఇలాంటి నష్టం జరగకుండా ఉంటుంది. కాబట్టి ఆలోచించి ఇట్లాంటి అలవాట్లను కొద్దిగా మార్చుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి.